స్వామీజీ వారు దీపాలంకరణ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. కొద్దిగా మైక్ పెట్టండి. హరే కృష్ణ హరే.
गोपाल कृष्ण भगवान की, गोपाल कृष्ण भगवान की, वृंदावन बिहारी लाल की।
పుష్ప అలంకరణ చేస్తున్నారు స్వామీజీ వారు. కొద్దిగా హరే రామ నామ సంకీర్తన మనం చేసుకుందాం.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దీపం జ్యోతి పరబ్రహ్మ తస్మై నమో నమః. సభారంభసమయే దీపాన్ ప్రజ్వాల్య నమస్కారం చేసేదు. మనకి అందరం ఒక్కటే అని చెప్పడం కోసం మనకి Radha Manohar Das గారు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. మన అందరం ఒకటే కావాలని విడగొడుతున్నారు. ఆ విడగొట్టడమే ఆయనకి నచ్చని పని. అందరం కలిసే ఉండాలంటారు ఎప్పుడు కూడా, ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా. కాబట్టి మంచి విషయాలు ఈరోజు మనందరం ఆలకించి ఆచరిద్దాం. ఆలకించడం, ఆచరించడం. అందరూ కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం సహస్రపరమాదేవ శతమూలా శతాంకురా సర్వగం హరితమే పాపం దూర్వాద్దుస్వప్రణాశన హనుమానంజనాశో భానుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణః పింగాక్షో మితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ హయగ్రీవస్కరుద్భవః. ద్వాదశైతాని నామాని హనుమన్నామస్మరణ చేసుకుంటే మనకంతా విజయమే, దిగ్విజయమే కలుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధక సమ్రాజం జవరాజం జభే శ్రీర్యాజనోగ్రహే లక్ష్మీరాష్టస్య యా ముఖేతయా మాసకం శ్రూయామసే సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యద శ్రీరస్తు నిత్యమంగళానే భవంతు. శుభకేశారోహ శోభయంతే ముఖం మమ హర హర మహాదేవ.
శంభో శంకర.
గోవింద గోవింద
గోవిందా.
హర హర మహాదేవ గోవింద.
గోవిందా.
కూర్చుందాం.
స్వామివారు ఇప్పుడు కవాటాల మీద ఆసీనులై ఉంటారు.
పాపం ఏం లేవా నాకు? ఇక ఎలా చూడు, ఏంటి నీ కొత్త భయం ఏం లేవా నాన్న నీకు? నానా కొత్త భయం ఏం లేదా నాన్న? ఎంతమంది జనం ఉన్నారు? ఎలా నువ్వు? మీ పిల్ల ఏం చేయట్లేదు, మీ పిల్ల ఏం చేయట్లేదు రా, ఏం చేయట్లేదు.
స్వామీజీ వారు రావడానికి ముఖ్య
ఏం ఏమండి అలా చూడు, దత్తు గాడు ఫోటో తీస్తాడు.
కారకులైనటువంటి వీరి పేరు పట్నాల సూరిబాబు గారు. వీరు ధవళేశ్వరం.
రైట్ రైటా రైట్.
వీరి వృత్తి ఫోటోగ్రాఫర్.
మీ అమ్మ చూడు కంగారు పడుతుంది, నీళ్ళు
వీరికి
పడతావు పడతావు, నుంచో.
ఫోటో స్టూడియో కూడా ఉంది.
మీ అమ్మ చూడు కంగారు పడుతుంది. లేవు
వీరు నేను కలిసి కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు రాజమండ్రిలో ఏ పని ఉన్నా వీరితో పాటు నేను, నాతో పాటు వీరు, వీరితో పాటు ఇంకా చాలామంది.
కంగారు పడుతుంది అది వాళ్ళ అమ్మకి అదే ఒక్కరోజు తింటే ఒక్కరోజు
వీరే ముఖ్య కారకులు. అంటే హిందూ మహాసంఘం ఆర్ట్స్ కాలేజీలో పెట్టినటువంటి ఇలా ఇస్కాన్ టెంపుల్లో ఊరేగింపు, భారీ ఊరేగింపు ఈ
కంగారు. మా పిల్ల ఏం చేస్తున్నారు?
రాముల వారి అక్షంతల తర్వాత కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమాలు ఉన్నా వీరు చేసుకునేటువంటి వృత్తితో పాటు ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలన్నిటికీ వీరు ముందుంటారు. వీరితోటి వీరు ఒక్కరే, వీరు వెనకాల చాలామంది ఉన్నారు. వీరు డబ్బు పరంగా లేకపోతే నా పని పోతుందను లేకపోతే వేరే వేరే ఉద్దేశాలతోటి ఆ చూద్దాంలే, మన కార్యక్రమం కాదులే, మనం తర్వాత చూద్దాంలే అనే ఆలోచనలో ఎప్పుడైతే లేరు. ఒక చిన్న విషయం, మన కార్తీక మాస సందర్భంగా స్వామీజీ వారిని మనం ఈ వారం రోజులు అంటే అసన్న పీఠాధిపతి వారు వచ్చిన తర్వాత ఈ స్వామీజీ వారిని తర్వాత శ్రీనివాస కళ్యాణం అనే ఈ ప్రోగ్రాము పెట్టుకున్నాం. గురువుగారి దగ్గరికి రావడానికి కారకులు వీరు. వీరు వీరి దగ్గర రమ్మన్నారు. మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత వారు రిక్వెస్ట్ చేశారు. మాతో పాటు కడియం వేరే వేరే ఊరు వేరే వేరే వాళ్ళ నుంచి 5-6 వచ్చారు. గురుగారు మా ఊరు రావాలి. ఎప్పుడమ్మా? సాయంకాలం. ఎప్పుడు? కార్తీక మాసంలో. కుదరదమ్మా. అలా చూసాం చూసాం చూసాం. అందరూ గురువుగారు రానప్పుడు ఇంకెందుకు మనం అంతసేపు కూర్చొని అనవసరం కదా, మనం టైం వేస్ట్ అని ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోయారు. గురువుగారితో నేను మా కరుణ్ గారు మేము ఇద్దరు వెళ్ళాం. పొద్దుట వెళ్ళిన వాళ్ళు మధ్యాహ్నం సాయంకాలం 4 అయింది. గురుగారు ఒక తారీఖు ఇవ్వండి. గురుగారు ఏమ్మా ఏంటి అంత కంగారు పడిపోతున్నారు? గురుగారు మీరు ఏదో ఒక తారీఖు ఇస్తే ఇప్పుడు కుదరదు అన్నారు. వచ్చే నెల కుదురుద్దా? లేదు. ఇంకో నెల కుదురుద్దా? లేదు. గురుగారు మీ నోటి నుండి ఒక్క తారీఖు చెప్పండి అని మనం గట్టి సంకల్పం పెట్టుకున్నాం. మన ఊరు తరపున, నా తరపున అయితే కాదు. వారు సరేలేమ్మా నువ్వు వస్తానా, నీ డేట్ కావాలన్నావు అంతే, 22వ తారీఖు వెళ్ళిపో అన్నారు. అంటే వీరే అంటే ఈ 10 రోజుల నుంచి వీరు నడిపిస్తున్నారు. ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు అని. ఇప్పుడు సమయభావం కూడా ఎక్కువైపోయింది. నేను కూడా కొద్దిగా మాట్లాడటానికి నాకు అనుభవం లేదు. ఈ 2 నిమిషాల పాటు ఈ పట్నాల సూరిబాబు గారు మాట్లాడి తదనంతరం గురుగారి సందేశాన్ని మనకి ఇస్తారు. చక్కగా వినండి.
Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పసివేదల్లో ఉన్నటువంటి పెద్దల యొక్క సంకల్పం బలంగా ఉంది కాబట్టి స్వామివారు ఈ రోజున రావాలని చెప్పేసి రాసిపెట్టి ఉంది కాబట్టి మీ అందరి ముందుకి రావడం జరిగింది. వారు చాలా కాలం నుంచి ప్రయత్నం చేస్తున్నారు. గురుగారి షెడ్యూల్ అంతా కూడా తెలిసిందే, కొంతమంది చాలామందికి తెలియదు, చాలా బిజీగా ఉంటారన్నమాట.
అసలు షెడ్యూల్ దొరకడం అన్నది చాలా కష్టమైనటువంటి పని. నేను దగ్గరుండి చూస్తున్నాను కాబట్టి మాకు ఆ బాధ తెలుసును. నేనేమి చేయలేను, గురువు గారు షెడ్యూల్ ఆయన దగ్గర ఉంటుంది, దాన్ని బట్టి మనకి టైం కేటాయిస్తారు. ఆ టైం కేటాయించినప్పుడు మనం ఖచ్చితంగా దాన్ని గురించి మన ఏర్పాట్లు చేసుకుందాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. వీరు ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన చెప్పినట్టుగా అలా నుంచుని ఉన్నారు. వారి సంకల్పాన్ని చూసి గురువుగారు మరి టైట్ షెడ్యూల్ అయినా కానీ ఒకరోజు ముందుగా, రేపు యాక్చువల్గా అనపర్తి మాత్రమే రావాలి, ముందుగా మన కోసం వెంటనే మాట ఇచ్చి ఆ రోజు కన్ఫర్మ్ చేయడం జరిగిందన్నమాట. సింహం కొద్దిగా ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఆ సింహం రావడానికి ఎంతమంది ఇన్స్పైర్ అవ్వాలి అనేటట్టు రాసుందో అంతమందిని ఈరోజు ఇక్కడ రప్పించడం జరిగింది. గురుగారు చెప్పేటటువంటి విషయాలన్నీ కూడా అందరూ సావధానంగా వినాలి. మన ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ, మన ధర్మం మీద పక్కదారి పడుతున్నటువంటి మన తల్లులు కానీ, మన తండ్రులు కానీ, లేకపోతే అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ అందరూ కూడా సావధానంగా అవగాహన చేసుకొని మన తరాతి తర్వాన్ని ఖచ్చితంగా ధర్మం వైపు నడిపించవలసినటువంటి అత్యవసర పరిస్థితి ప్రజెంట్ మనకి ఉంది. కాబట్టి తల్లులు ముఖ్యంగా పిల్లల్ని ఆ విధంగా తీర్చిదిద్ది ధర్మం వైపు ధర్మబద్ధంగా నడుచుకునేలాగన వారందరినీ తీర్చిదిద్దాలని కోరుకుంటూ సమయాభావం అవడం వల్ల గురువుగారికి అందించడం జరుగుతుంది. తర్వాత వెంటనే ఇక్కడి నుంచి గురుగారు రేపు కార్యక్రమం అయిన వెంటనే ఇమీడియట్గా మళ్ళీ ఒరిస్సా వెళ్ళాలి. సో ఈ మూమెంట్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఆయన అపాయింట్మెంట్ కోసం చేస్తుంటే వారికి ఎలా ఇవ్వాలి, ఆ టైం ఎలా సెట్ చేయాలన్నది కూడా అర్థం అవ్వని పరిస్థితి అయిపోయింది వస్తుండగా అన్నీ కూడా. సో అదంతా కూడా అంటే ధర్మబద్ధంగా ధర్మం కోసం సమాజం కోసం ఎవరైతే నిలబడతారో వారి వెనకాతల సమాజం నిలబడుతుంది అనే దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి హిందువులందరూ కూడా ప్రత్యక్ష ఉదాహరణ. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తులను మనం ఆదరించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది, ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. ఎందుకంటే ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని ఖచ్చితంగా రక్షిస్తుంది. అది మేము కూడా స్వయంగా ఎన్నో సందర్భాల్లో మేము ఆ యొక్క రిజల్ట్ చూసాం. ధర్మం ఎలా రక్షిస్తుందో, ఏ విధంగా రక్షిస్తుందో అన్నది ప్రత్యక్షంగా మేము చూసిన వాళ్ళం. గురువుగారు, పెద్దలు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది మహానుభావులు, వారు ఇంకా అద్భుతంగా ఎన్నో ప్రత్యక్షంగా చూస్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క టేస్ట్, ఆ ధర్మాన్ని ఎలా రక్షిస్తుందన్న టేస్ట్ చేయాలి అంటే ధర్మాన్ని మనం రక్షించిన వాళ్ళకి, ధర్మం పట్టుకొని వేలాడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ధర్మాన్ని వదలకుండా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా వారు అనుభవం ఖచ్చితంగా వారు అనుభవించే ఉంటారు. పెద్దలు చాలామంది ఉన్నారు, వారందరూ కూడా వారికి చెప్పేంత స్థాయి ఏం కాదు, నన్ను నిలబెట్టారు ఏదో ఇక్కడ. దయచేసి చాలా సంతోషం ఇంతమంది ఇక్కడికి వచ్చినందుకు. కాబట్టి దయచేసి గురుగారు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఆకలింపు చేసుకొని మన తరాతి తరాలను ధర్మం వైపుగా నడిపించాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. అత్యంత ఘోరమైనటువంటి పరిస్థితులు మన మధ్యలో నడుస్తూ ఉన్నాయి, మనకి తెలియట్లేదు అంతే. వారు పగడ్బందీగా ప్లాన్డ్గా వెళ్తున్నారు మన ధర్మాన్ని నాశనం చేయడానికి, దేశాన్ని మళ్ళా హస్తగతం చేసుకోవడానికి. అది మనకి తెలియడం లేదు. సో దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుని ఆ దిశగా మనం అందరం కూడా ప్రయాణం చేద్దాం. గురుగారికి అప్పచెప్తున్నాం. ముందుగా పూలదండతోటి తాలూరి రామకృష్ణ గారు గురుగారిని.